పాలిస్తూ ఉన్నాయి. మనం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఈ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలకు కట్టుబడి ఉన్నాం. కనీసం మనం గనక గొంతెత్తకపోతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు మనం వ్యతిరేకించకపోతే భవిష్యత్తులో గట్టి దెబ్బ ఎదుర్కోబోతా ఉన్నాం. కార్మికులు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతా ఉన్నారు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం దేశంలో ఏం జరుగుతూ ఉందనేది. ఎక్కడా కూడా రాష్ట్రాలకు స్వయం పరిపాలన లేదు. రాష్ట్రాలు వారి యొక్క హక్కులను కాపాడుకునే పరిస్థితి లేదు. అక్కడ మోడీ ఏది చెప్తే అదే మిగతా రాష్ట్రాలు కూడా పాటించే విధంగా ఉన్నాయి. మోడీ ఏమన్నా ఈ దేశానికి ఈ దేశాన్ని ఆయన తయారు చేశారా? ఈ దేశానికి ఏమన్నా పెత్తనలా? మనం ఓట్లేస్తే గెలిచినటువంటి మోడీ మనం చెప్పినట్టు వినాలి తప్ప ఆయన చెప్పినట్టు మనం వినేటువంటి పరిస్థితిలో ఉన్నాం. మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రి, ఇవాళ తమిళనాడు ముఖ్యమంత్రి, కేరళ ముఖ్యమంత్రి మోడీ తీసుకున్న వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తూ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మోడీ ఏది చెప్తే అది చెల్లుబాటు చేసే విధంగా ఉంది. ఈ 4 లేబర్ కోడ్లను మన రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు అమలు చేయాలా, ఎప్పుడెప్పుడు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అబలాట పడుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికల ముందు ఎటువంటి హామీలు ఇచ్చారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఈ విధంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా దీన్ని ఒప్పుకునేది లేదు. రాబోయే రోజుల్లో మాత్రం మీరు గట్టి దెబ్బ ఎదుర్కోబోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శివశంకర సింహ కాడున్న బ్యాంకు దగ్గర పోదాము. అందరూ నేరుగా బ్యాంకు కాడికి పోండి. శివశంకర సింహం దగ్గర అందరం ఆఫీస్ కాడికి పోదాం. ఆఫీస్ కాడికి ముగిద్దాం.
జయప్రదం చేయండి దేశాల సమ్మెను, జయప్రదం చేయండి దేశాధార సమ్మెను, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కార్పొరేట్ స్కూళ్ళకి మీరు ప్రకటించుకుంటూ గవర్నమెంట్ స్కూల్లో మూతపడే పరిస్థితి వచ్చింది. అతి సామాన్యుడు వెళ్ళి ఉన్న కార్పొరేట్ స్కూల్లో చదివించగలరా? మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేట్ సంస్థలతో పాటు ప్రైవేటు విద్యారంగాన్ని కూడా ప్రోత్సహిస్తాను, గవర్నమెంట్ ఉద్యోగ కూడా ప్రోత్సహిస్తాను. అధికారంలోకి వచ్చిన మీరు ఈ రోజు అన్ని కూడా చదువుతున్నారు. ఆశా వర్కర్లు అయితే మరి రోజు ఒక కొత్త యాప్ను తీసుకొచ్చి ఆశా వర్కర్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 50 మందికి ఒక వాలంటీర్ నుంచి సంక్షేమ పథకాలు అన్ని సర్వీసులు చేస్తే మీరు ఈ రోజు దాదాపు 1200 మంది ఒక ఆశా వర్కర్కి ఇచ్చి రోజుకు ఒక కొత్త యాప్ పెట్టి వాళ్ళని రోజు కొత్త సర్వే చేయించి వాళ్ళని మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. పోనీ ఇన్ని పనులు చేపిస్తున్న మీరు వాళ్ళకి ఏమైనా 20-26 వేల రూపాయలు జీతం ఇస్తున్నారా? వాళ్ళకైనా పిఎఫ్ కటింగ్ ఇస్తున్నారా? వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యం కలిగిస్తున్నారా? వాళ్ళకి ఏమైనా హెల్త్ పాలసీలు ఇస్తున్నారా? ఇలాంటి ఏమీ లేకుండా వాళ్ళని ఎట్టి సాకిరీ చేసి వాళ్ళ మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. వాళ్ళంతటి వాళ్ళు పని మానవుడు చేస్తున్నారు. కనీసం వాళ్ళకి ఈఎస్ఐ సౌకర్యం కానీ పిఎఫ్ కానీ కటింగ్ కానీ లేకుండా మీరు ఎంతో ఇది చేసి మీరు వాళ్ళ శ్రమను దోసుకుంటున్నారు. ఇది దేశానికి కానీ రాష్ట్రానికి కానీ మంచిది కాదు. అలాగే సిపిడబ్ల్యూ స్కీమ్లో పనిచేస్తున్న వంటి వాళ్లకు ఎన్నో విధాలుగా గతంలో ఎన్ఎంఆర్లుగా కొనసాగుతూ ఉంటే మీరు అధికారంలోకి వచ్చినాక మీ యొక్క తెలుసొక్క గూండాలకి మీరు కాంట్రాక్టులు ఇచ్చి ఈ యొక్క సిపిడబ్ల్యూ స్కీమ్లో పనిచేస్తున్న వర్కర్స్ కూడా మీరు ఎన్నో విధాలుగా ఇబ్బంది గురి చేస్తున్నారు. మీరు 26,000 రూపాయలు వేతనం ఇవ్వాల్సి ఉంటే సుప్రీంకోర్టు తీర్పు చెప్పి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, దాన్ని అమలు చేయకుండా మేము టెండర్ మేము తక్కువ పాడుకున్నా టెండర్లోనేమో స్కిల్కి అన్స్కిల్కి స్కిల్ వాళ్ళకి 25,000 రూపాయలు, అన్స్కిల్ వాళ్ళకి 21 రూపాయలు, పెట్రోల్కి 23,000 రూపాయలు పెట్రోల్తో కల్పిస్తున్నామని చెప్పని ఈడకి వచ్చిన తర్వాత మేము లీటర్ కాస్ట్ ప్రకారం తీసుకున్నాము, మేము నలుగురిలో పెట్టి పని చేసుకుంటామంటే తగుదనమ్మని చెప్పి పాలకులు మీ అధికారులు కూడా మీ కొమ్ము కాసి ఆ నలుగురికి వెళ్ళి బతుకుతున్నారు. ఇన్ని వందల కుటుంబాలు రోడ్లు పాలవుతున్నాయి. ఇన్ని వందల కుటుంబాలు రోడ్లు పాలయ్యంటే రేపు నెక్స్ట్ కంకణం ఏఐటీసీ కట్టుకొని మిమ్మల్ని సజీవనంగా గద్దె దించిన దాకా కూడా ముందుగా ఉండి పోరాడతామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హనుమంతరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ జిల్లా నాయకులు చింగరకొండ.
ఎమ్మటి ఇవ్వాలి. అలా ఆశా వర్కర్లు మీరు అధికారంలో రాకముందు ఆశా వర్కర్లకి మీరు అన్ని కల్పిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం ఒక 50 మందికి వాలంటీర్లు పెట్టి సేవలు అందిస్తే ఆశా వర్కర్లు 1200 మందికి సేవలు చేస్తున్నారు. అలాంటి ఆశా వర్కర్లకి యాప్లు రోజు ఒక కొత్త యాప్ పెట్టి వాళ్ళ మానసిక ఒత్తిడి గురి చేస్తున్నారు. దేశవ్యాప్తంగా జరిగే పనులను కూడా ఒక ఆశా వర్కర్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలని ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉంది. సహకరించాలి.